హృదయం ఫౌండేషన్ ఆధ్వర్యంలో టెన్ కే రన్ నిర్వహించనున్నారు. Dose up on sports not on drugs run to rebuild పేరుతో జనవరి నాలుగున ఉదయం ఆరు గంటలకు నెక్లెస్ రోడ్లో three K, five K, ten K run నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన పోస్టర్ను నిర్వాహకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో హృదయం ఫౌండేషన్ president Madhukar Yadav, treasurer Ramakrishna, Olympic gold medalist, international ice skater Stephen Paul Kilari, నటి నివిత, జర్నలిస్ట్, సోషల్ యాక్టివిస్ట్ చైతన్య పాల్గొన్నారు. కరోనా సమయం నుంచి తమ హృదయం ఫౌండేషన్ అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తుందని నిర్వాహకులు వివరించారు. డ్రగ్స్ మహమ్మారి దేశాన్ని, రాష్ట్రాన్ని పట్టి పీడిస్తుందని, ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు ఈ డ్రగ్స్ నుంచి యువతను విముక్తి చేయాలని వారు పిలుపునిచ్చారు.
సమాజ సేవ కోసం ఎంతో పాటుపడి ఈరోజు మేము గత కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తా వస్తున్నాము.
I'm here for some awareness. So నన్ను ఇక్కడికి పిలిచి um, నేను I can be part of this entire noble cause అని అనుకున్న హృదయం ఫౌండేషన్కి ప్రత్యేక ధన్యవాదాలు. మధు గారికి స్పెషల్ thanks.
వరల్డ్లో, ప్రపంచంలో ఎక్కువ యువత ఉన్న దేశం ఇండియా. ఒకప్పుడు చైనా ఉండే, దాన్ని వెనక్కి నెట్టేసి ఇప్పుడు ఇండియా ముందుకొచ్చింది. యువ భారత్గా భారతదేశాన్ని చెప్పుకుంటున్నాం.